అభ్యుదయ చలన చిత్ర వైతాళికుడు శ్రీ గూడవల్లి రామబ్రహ్మం గారి జీవిత చరిత్ర 3వ భాగం 12/6/25. మాలపిల్ల చిత్రం సంచలనం. 1937 సెప్టెంబర్లో చెన్నై రాయపేట శ్రీపురంలో Sarathi films private limited company ప్రారంభం. రామబ్రహ్మకు సన్నిహితులు, వారి చిత్రాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన కాటూరి జగన్మోహన్ ఈ క్రింది వివరాలు చెప్పారు. సారథి సంస్థకు చల్లపల్లి రాజా, యార్లగడ్డ శివరాం ప్రసాద్ డైరెక్టర్ల board chairman, Ramabrahmam business director, Chapalamadugu Rangaiah Machilipatnam, Shiraz Hakim, Ali Seth Mumbai, Tummala Sitarama Brahmam, Lingam Satyanarayana మొదలైన వాళ్ళు సంస్థ డైరెక్టర్. చిత్రసారథి అయిన రామబ్రహ్మం అప్పటికే తెలుగు సాహిత్య రంగంలో సంచలనం కలిగించిన గుడిపాటి వెంకటచలం రచించిన మాల పిల్లలు అనే కథ చలనచిత్రంగా రూపొందించాలని నిర్ణయించారు. ఆంధ్ర విశారద తాపీ ధర్మారావు మాటలు పాటల రచయితగా నియమించారు. కొన్ని సంభాషణ కథారచయిత వెంకటచలంతో రాయించారు. హాస్య సంభాషణలు విశ్వనాథ కవిరాజుతో రాయించారు. భీమవరపు నరసింహారావు సంగీత దర్శకత్వ బాధ్యత అప్పగించారు. కథానాయకుడి తండ్రి సుందరరామ శాస్త్రిగా నటించటానికి ఆనాటి ప్రముఖ రంగస్థల నటుడు డాక్టర్ గోవిందరాజుల వెంకట సుబ్బారావు ఎన్నుకొన్నారు. సనాతన ఛాందస భావాలకు ప్రతినిధి అయిన సుందరరామ శాస్త్రిగా సుబ్బారావు జీవించి వీరాభిమన్యు, విప్రనారాయణ, గృహలక్ష్మి వంటి సినిమాలలో నటించిన కాంచనమాలను కథానాయిక పాత్రకు ఎంపిక చేశారు. అందాల తార కాంచనమాల కథానాయికగా మనోహరంగా అభినయించి తెలుగువారి ప్రథమ గ్లామర్ తారగా తన స్థానం సుస్థిరం చేసుకున్నారు.
మంచి రూపురేఖ లావణ్యం, విశాల నేత్రాలు కలిగిన ఈ అభినేత్రి నటన ఫిల్మ్ ఇండియా సంపాదకుడు బాబురావు పటేల్, ప్రముఖ జర్నలిస్ట్ ఏఎస్ రామన్ మొదలైన వాళ్ళు ప్రశంసించారు. కథానాయకుడిగా గాలి వెంకటేశ్వరరావు నటించి ఈ చిత్రంలో ఉపకథానాయక పాత్రలో పి సుందరమ్మ శ్రావ్యంగా పాటలు పాడి పేరు తెచ్చు. వంగల వెంకట సుబ్బయ్య, పి సూరిబాబు సౌందర్య పాత్రలు ఎంసి రాఘవన్ మొదలైన వాళ్ళు కూడా నటించారు. సహాయ దర్శకులలో ఒకరుగా పనిచేసి కాటూరి జగన్మోహన్ బోసు బాబుగా నటించి ఇంగ్లీష్, హిందీ భాషలలో మాత్రమే సంభాషించడం ఒక విశేషం. ప్రసిద్ధ గేయ రచయిత బసవరాజు అప్పారావు రచించిన కొన్ని గేయాలను రామబ్రహ్మం ఈ చిత్రంలో సందర్భానుసారంగా వాడారు. నల్లవాడి నల్ల పిల్లవాడి గొల్ల పిల్లవాడి చెలియ కల్లగాది వాని వల్లో చిక్కితిని నల్లవాడి ఆ మబ్బు ఈ మబ్బు అద్దుకున్నట్టు మనమైక్యమౌదామి యాతీగ ఈతీగ అడవి పొదరింటిలో అల్లుకున్నట్టు మనమైక్యమౌదామి కొల్లాయి గట్టితేనేం మన గాంధీ వంటి గేయాలు ఈ చిత్రం ద్వారా బహుళ ప్రజాదరణ పొంది. ఈ చిత్రంలోని పాటలన్నీ ప్రజాదరణ పొందటానికి సంగీతం బిఎన్ఆర్ కారణమని చెప్పారు. నట, సంగీత దర్శకుడు, ఫిల్మ్ ఎడిటర్, డైరెక్టరుగా బహుముఖ ప్రజ్ఞ చూపిన బిఎన్ఆర్ గుంటూరు ఫస్ట్ కంపెనీ ద్వారా ప్రముఖ నటుడిగా పేరు తెచ్చుకుని సినీ రంగం ప్రవేశించారు. ద్రౌపది వస్త్రాపహరణం, కనకతార, సతీ తులసి, మోహిని రుక్మాంగద చిత్రాలకు సంగీత దర్శకునిగా పనిచేసిన బిఎన్ఆర్ మాలపిల్ల చిత్రం ద్వారా తెలుగుతనం ఉట్టిపడే విధంగా వినూత్న బాణీలతో మధురమైన సంగీతాన్ని అందించి అప్పటి వరకు వచ్చిన పౌరాణిక చిత్రాలలోని సంగీతం రంగస్థలం మీద ప్రజాదరణ పొందిన బాణీల్లోనే ఉండే. మాలపిల్ల చిత్రంలోని సంగీతం ఆధునిక చలనచిత్ర సంగీతానికి అంకురార్పణ చేసిందని ప్రఖ్యాత సంగీత కాంచకళ విమర్శకుడు విఏకే రంగారావు గుర్తించారు. మానవ కల్పితాలైన కుల భేదాలు సమసిపోవాలి. హరిజనులు కూడా అందరి వంటి మనుషులే. పవిత్రమైన నిర్మలమైన ప్రేమానురాగాల కుల భేదాలు అడ్డు రావు.
ఆనాటి సమాజంలో వ్యాప్తి చెందిన అస్పృశ్యత, మద్యపానం వంటి సాంఘిక దురాచారాలు నశించాలని ప్రబోధించిన ప్రయోజనాత్మక సాంఘిక చిత్రం మాలపిల్ల. గాంధీ మహాత్ముడు ప్రారంభించిన హరిజన ఉద్ధరణ కార్యక్రమానికి ఈ చిత్రం దోహదపడి హరిజనులో ఈ చిత్రం చైతన్యం కలిగి అగ్రవర్ణాల వారి అహంభావాన్ని అణగదొక్కి సంఘ జీవనంలోనే విప్లవాన్ని తెచ్చి మాలపిల్ల విజయం అభ్యుదయవాదుల విజయం. హరిజన బాలికను ప్రేమించిన కథానాయకుడి సనాతన భావాలు కలిగిన అతని తండ్రి సుందర రామశాస్త్రి అడ్డంకులు సృష్టిస్తారు. అగ్రవర్ణాల వాళ్ళ క్రోధాగ్ని ఎదుర్కొంటూ నాయకీ నాయకుడు తమ లక్ష్యాన్ని ఎలా సాధించుకుంటారు దర్శకుడు రామబ్రహ్మం ఆకర్షణీయంగా చిత్రించారు. ఈ చిత్రాన్ని గాలి వెంకటేశ్వరరావు కథానాయకుడు, కాటూరి జగన్మోహన్, నండూరి నమ్మాళ్వార్ సహాయ దర్శకుడు, ప్రముఖ ఛాయాగ్రాహకుడు శైలేన్ బోస్ ఈ చిత్రానికి డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా పనిచేశారు. రామబ్రహ్మం చిత్ర నిర్మాణ సందర్భంలో క్రమశిక్షను గట్టిగా పాటించారు. సంస్థలోని ప్రతి ఒక్కరూ రామబ్రహ్మం సూచించిన నియమ నిబంధనలు తప్పకుండా సారథి ఆఫీసులో ఉదయం సాయంత్రం రిహార్సల్స్ జరిగాయి. జై విజయ సారథి అనే ప్రార్థనతో ప్రతిరోజు ఉదయం నిర్మాణ కార్యక్రమం ప్రారంభమైంది. మొత్తం 40 కాల్ షీట్లతో మాలపిల్ల షూటింగ్ అయిపోయింది. చిత్రీకరణానికి మొత్తం 1,10,000 రూపాయలు ఖర్చయిందని కాటూరి జగన్మోహన్ అన్నారు. ఆ రోజుల్లో చిత్ర నిర్మాణం ఖర్చు 1,00,000 రూపాయలు దాటితే పరిశ్రమ వర్గాల్లో భయాందోళనలు కలిగి ఒకే రోజున ఆంధ్రదేశంలో 12 కేంద్రాలలో విడుదలైన మొదటి చిత్రం మాలపల్లి. ఈ చిత్రాన్ని విశ్వదాత కాశీనాథుని నాగేశ్వరరావు గారి స్మృతికి అంకితమిచ్చి విశ్వదాత కాలధర్మం చెందినప్పుడు తీసిన డాక్యుమెంటరీ మాలపిల్ల చిత్రంతో పాటు విడుదల చేశారు. ఆర్థికంగా, సాంకేతిక విలువలు, ప్రయోజనాత్మక ఇతివృత్తం దృష్ట్యా కూడా అఖండ విజయం సాధించిన మొదటి సాంఘిక చిత్రం మాలపిల్ల. కృత్తివెంటి నాగేశ్వరరావు నిర్మించి 1936లో విడుదల చేసిన ప్రేమ విజయం తెలుగులో ప్రథమ చిత్రంగా నిర్మింపబడిన సాంఘిక చిత్రం. కానీ ఈ చిత్రం అపజయం పొంది 38లో విడుదలై 11 చిత్రాలలో గృహలక్ష్మి రోహిణి పతాకం కింద హెచ్ఎం రెడ్డి దర్శకత్వంలో మాలపిల్ల చిత్రాలు మాత్రమే సాంఘికాలు, మిగతావన్నీ పౌరాణిక. మాలపిల్ల చిత్ర ప్రజల విజయం ప్రజలలో సంచలనం రేపింది. అంతకుముందు 34లో విడుదలై లవకుశ చిత్రానికి లాగా మాలపిల్ల కూడా ప్రేక్షక జనం తండోపతండాలుగా గ్రామాల నుంచి బళ్ళు కట్టించుకుని వచ్చి సినిమా చూసి ఆనందించి కనకవర్షమే కురిపించి ప్రతి చోట చిత్రం గురించి చర్చలు, వాదోపవాదాలు. చిత్రాన్ని చూసి చీకొట్టిన సనాతన ఛాందసులు కూడా ఆ రోజుల్లో చాలామంది. రామబ్రహ్మం మాలపిల్ల చిత్రంలో బ్రాహ్మణీకాన్ని మంట గలిపాడంటూ విజయవాడ సనాతనవాదులు ఒక సభ ఏర్పాటు చేసి చిత్రాన్ని బ్రాహ్మణోత్తములెవ్వరూ చూడకూడదంటూ ఒక నిషేధ ఆజ్ఞ జారీ చేశారు. ఈ వార్త విన్న రామబ్రహ్మ శ్రోత్రియ బ్రాహ్మణులందరూ మాలపిల్ల చిత్రం చూడటానికి ఫ్రీ పాసులు ఇవ్వబడతాయని కరపత్రాల ద్వారా ప్రకటన. ఒక్కరికి తెలియకుండా ఒకరు సనాతనులు ఫ్రీ పాసులు తీసుకొని చిత్రాన్ని చూసి సంతోషించడం జరిగిందని స్వాతంత్ర యోధుడు సీనియర్ జర్నలిస్ట్ ఇంటూరి వెంకటేశ్వరరావు చెప్పారు. కొంతమంది వ్యతిరేకులు చిత్రాన్ని చూసి నల్లవాడి గొల్ల పిల్లవాడి గుల్లిగాడి గూడ వల్లిగాడి అంటూ వెటకారంగా పాట కట్టి పాడి ఆ మాటలు విని రామబ్రహ్మం వెరగబడి నవ్వేవారని ముద్దా విశ్వనాథం చెప్పారు. పత్రికలలో కూడా ఈ చిత్రంపై ప్రశంసలు, విమర్శలు. అభ్యుదయ రచయిత కొడవటిగంటి కుటుంబరావు ఈ చిత్రాన్ని ప్రశంసిస్తూ రాశారు. బూజు పట్టిన భావాలు, సంప్రదాయాలను పట్టుకుని పాకులాడి సనాతనుడు ఈ చిత్రాన్ని చూసి ఈసడించుకున్నారు. రామబ్రహ్మం బంధువుల్లో కూడా చాలామంది చిత్రాన్ని చూసి ఇంటికి వచ్చేంత స్నానం చేసి బట్టలు మార్చుకున్నారంటే ఆ రోజుల్లో మన సమాజంలో అస్పృశ్యత జాడ్యం ఎంతగా వ్యాపించి ఉండేదో మనకు అర్థమవుతుంది.
అభ్యుదయవాదులంతా చిత్రాన్ని సందేశాత్మక చిత్రంగా కొనియాడారు. తెలుగు చిత్రరంగంలో కొత్త శకం ప్రారంభమైందని ఆ స్వాగతం పలికి. హిందీలో వచ్చిన ప్రభాత్, న్యూ థియేటర్ సంస్థల చిత్రాలలాగా తెలుగులో అలాంటి మహత్తర చిత్రం వచ్చిందని పత్రికలు ప్రశంసించాయి. చలనచిత్ర కళను మహత్తరమైన ప్రచార సాధనంగా ఉపయోగించుకోవచ్చని ఈ చిత్ర విజయం నిరూపించింది. మరొక సంచలన చిత్రం రైతు బిడ్డ. మాలపిల్ల చిత్ర విజయంతో ఉత్సాహం పొందిన రామబ్రహ్మం సారథి పతాకం కింద రైతు సమస్యలు, ఆనాటి జమీందారీ గ్రామాలు చిన్న రైతులు అనుభవిస్తున్న కడగండ్లు, జమీందారుల అకృత్యాలు కళ్ళ కట్టినట్టు చూపించే రైతు బిడ్డ నిర్మించాలని నిర్ణయించారు. సారథి ఫిలిమ్స్ డైరెక్టర్ల బోర్డు చైర్మన్ చల్లపల్లి రాజా అభ్యంతరం చెప్పకపోగా ప్రోత్సహించారు. చిత్రాన్ని కథా సంభాషణ తాపీ ధర్మారావు, త్రిపురనేని గోపీచంద్ అసిస్టెంట్ డైరెక్టర్లు మాడపాటి రామచంద్ర వెర్రుబాలెమైన, కపిల కాశీపతి, కాటూరి జగన్మోహన్ పనిచేశారు. కొసరాజు రాఘవయ్య ఈ చిత్రంలో నిద్ర మేల్కొనర తమ్ముడ, సైసై చిన్న సైసై చిన్నపల్లి మొదలైన పాటల సినీ రంగంలో కాలు మోపారు. ఆయన ఈ చిత్రంలో రైతు ప్రతినిధి రామిరెడ్డి పాత్ర కూడా పోషించారు. కొసరాజు ఈ సంఘటన గుర్తు తెచ్చుకుంటూ ఇలా అన్నారు: వెంటనే చెన్నై రమ్మని నాకు గుంటూరుకు టెలిగ్రామ్ వచ్చి, సెంట్రల్ స్టేషన్ రామబ్రహ్మం వచ్చి కారులో తీసుకుపోతూ, నువ్వు రైతు బిడ్డ చిత్రానికి పాటలు రాయాలి, రామిరెడ్డి వేషం కూడా వెయ్యాలని చెప్పి. నాకేం తోచల, పాటలు సరే వేషం వద్దని, నువ్వు ఎదురు మాట్లాడటానికి వీల్లేదని శాసించారు. స్నేహితులం ఎలా కాదంటాను, సరే అన్న. కొసరాజు రచించిన పాటలతో పాటు ప్రముఖ రైతు ఉద్యమ నాయకు, నెల్లూరు జమీన్ రైతు వారపత్రిక స్థాపకుడు నెల్లూరు వెంకట్రామానాయుడు గేయాలు, తెలుగు లంక గాంధీ మహాత్ముని ఆస్థాన కవి కొమ్మల సీతారామమూర్తి పద్యాలు కూడా చిత్రంలో రామబ్రహ్మం గారు వాడుకున్నారు.
కథానాయకుడు రైతు పెద్ద నరిసిరెడ్డి పాత్ర నాట్యకళా ప్రభు బళ్ళారి రాఘవను ఎంపిక చేశారు. రాఘవతో రామబ్రహ్మాన్ని నాటకళా పరిషత్ సమావేశాలు బాగా పరిచయం. రాఘవ భార్య వేషాన్ని ప్రముఖ రంగస్థల నటి కొమ్మూరి పద్మావతీదేవి చలంగారి లేదా కొమ్మూరి సాంబశివరావు గారి తల్లిలో ఎవరు అక్షయుడు ధరించి తదనంతర కాలంలో తెలుగు సినిమా మాసపత్ర సంపాదకుడిగా, డిటెక్టివ్ నవల రచయితగా ఖ్యాతి పొందిన కొమ్మూరి సాంబశివరావు గారి సద్బాబు పద్మావతి గారి కొడుకు. మధుర గాయని సంగుటూరి సూర్యకుమారి రైతు కుమార్తెగా నడిచి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు సోదరుడి కుమార్తె అయిన సూర్యకుమారి దేశభక్తి గేయాలను పాడటంలో అప్పటికే పేరు ప్రఖ్యాతులు పొంది. గిడుగు వెంకట సీతాపతి రామ్మూర్తి గారు అబ్బాయి జమీందారుగా నడి జమీందారు అనుచరుడిగా రైతులు పీచించే ఖాసా సుబ్బన్న పాత్రలు సంగీత దర్శకుడు బిఎన్ఆర్ నటి పి సూరిబాబు, బాలనటి ఎస్ వర్లక్ రైతు గీతాలను ఆలపించే ప్రచారకులుగా నటించి పార్వతీబాయి, వంగర, ఎంసి రాఘవన్ మొదలైన వాడు కూడా ఉన్నారు. ఎంపీసీసీ స్టూడియోలో రైతు బిడ్డ ప్రారంభోత్సవం జరిగింది. సర్ కేవీ రెడ్డి నాయుడు ముఖ్య అతిథిగా వచ్చి చెన్నైలో తెలుగువారి పేరు రామబ్రహ్మం నిలబెడుతున్నారని చెబుతూ సామర్థ్యాన్ని, సాహసాన్ని మెచ్చారు. ఈ చిత్రానికి శైలేన్ బోస్ ఘటక్ ఛాయాగ్రాహకులుగా పనిచేశారు. రైతు బిడ్డ సెట్లో ఒకరోజు రామబ్రహ్మం, బళ్ళారి రాఘవ ఇష్టాగోష్ఠి మాట్లాడుకుంటూ రామబ్రహ్మం, ఏమండి రాఘవ గారు, మీరు నేను కలిసి ఈ సినిమాలో పనిచేస్తాం. ప్రజలు మన మంచి గొప్పగా ఆలోచి మన నుంచి ఈ చిత్రం కళాత్మకంగా ఉండాలి అని హెచ్చరిక. అప్పుడు రామబ్రహ్మం, అటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. ద్రౌపది మాన సంరక్షణలు అటువంటి ఆశయాలతోనే నేను నటించా.
కానీ వస్త్రాపహరణంతో పోలిస్తే అది ఎగిరిపోయింది. ప్రాక్టీస్ వస్తే విజయవంతమైన లాయర్, బాగా డబ్బు వస్తేనే విజయవంతమైన పిక్చర్. అది సరైన అంచనా. కళ అనేది తర్వాత సంగతి, ముందు వ్యాపారం సంగతి చూడాలని. రామబ్రహ్మం పక్క పక్క నవ్వి, ఆచార్య గారు భలే మంచి సలహా ఇచ్చారే అని. రైతు బిడ్డ షూటింగ్ జరుగుతున్న రోజులు చిత్రాన్ని జమీందారు నిషేధింపచేయిస్తారేమో అని అడుగడుగున అనుమానిస్తూ రామబ్రహ్మం ఆందోళనలో ఉండి. బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించిన మొదటి చిత్రం రైతు బిడ్డ. ఎన్నో అవరోధాలు అవాంతరాలు ఎదురై రామబ్రహ్మం పట్టుదలతో చిత్ర నిర్మాణం పూర్తి చేసి 1939 ఆగస్టు 27న రైతు బిడ్డ చిత్రాన్ని దేశమంతటా విడుదల చేసి, అంతకుముందే చిత్ర ప్రదర్శన ఆపించాలని కొంతమంది జమీందారు న్యాయస్థానం ద్వారా స్టే ఆర్డర్ జారీ చేయి, కానీ అప్పటికే సెన్సార్ బోర్డు వారు సినిమా ప్రదర్శనకు అనుమతి ఇవ్వటంలో చిత్రం విడుదలైంది. వెంకటగిరి జమీందార్ రైతు బిడ్డ చిత్రం ప్రింట్లు కొన్నింటి తగలబెట్టి ప్రదర్శన ఆపు చేయించే ప్రయత్నం చేయడంతో అల్లర్లు కూడా చెలరేగి. రైతు బిడ్డ ప్రజల విమర్శకుల ప్రశంసలు పొంది రామబ్రహ్మం ఆ చిత్రంలో పత్రికా సంపాదకుడిగా ఒక దృశ్యంలో కనపడ్డారు. జమీందారు అనుచరుడు గ్రామంలో రైతు నరిసిరెడ్డి చెందిన ఎడ్లను జప్తు చేసే దృశ్యాలు, నరిసిరెడ్డి కుమారుడికి దెబ్బ తగలడం, ఆ దృశ్యాల్లో బళ్ళారి రాఘవ నటనా ప్రతిభ ప్రేక్షకుల కంట తడిపెట్టి. రైతు ప్రతినిధులకు జమీందారు పక్షానికి మధ్య ఎన్నికల్లో రసవత్తరమైన పోటీ జరగడం, కష్టాల్లో ఉన్న రైతులు ప్రభుత్వం ఆదుకోవాలని ప్రబోధించే గేయాలు, ఉపన్యాసాలు, ఎన్నికల్లో ఇరుపక్షాల ఎత్తులకు పై ఎత్తు, చివరకు రైతు ప్రతినిధులు గెలవడం మొదలైన దృశ్యాలు ప్రేక్షకులను ఆకట్టుకొని. జమీందారు అనుచరుడు కాసా సుబ్బన్నగా సంగీత దర్శకుడు బిఎన్ఆర్ ఒక విలక్షణ పాత్రలో ప్రేక్షకులను ఆకర్షిస్తారు. మాలపిల్ల చిత్రంలో లాగా రైతు బిడ్డలో బిఎన్ఆర్ వాస్తవికత, తెలుగువారి జీవితాన్ని సన్నిహితంగా ఉండే సంగీతాన్ని అందించారు. తెలుగు సినీ రంగంలో ప్రవేశించిన నటీమణుల్లో విద్యాధికురాలుగా ఆ రోజుల్లో పేరు పొందే టంగుటూరి సూర్యకుమారి రాబోకు రాబోకురా చందురూడ వంటి మధురమైన పాటలు పాడి కంచు కంఠం కలిగిన నటగాయకుడిగా పేరు పొందిన సూరిబాబు బాలనటి ఎస్ వర్లక్ రైతు ప్రబోధ గేయాలు శ్రావ్యంగా పాడు. వేదాంతం రాఘవయ్య రైతు బిడ్డ నాట్య దర్శకుడిగా పనిచేశారు. ఈ చిత్రంలో కూచిపాటి వారి సొత్తైన దశావతార శబ్దంలో వివిధ అవతారాలు చక్కగా అభినయించి ప్రశంసలు పొందారు. ఓటర్లను ఆకట్టుకోవడానికి ఒక రాజకీయ పక్షం వారు దశావతార ప్రదర్శన ఏర్పాటు చేస్తారు. అటువంటి సన్నివేశంలో రామబ్రహ్మం వేదాంతం రాఘవయ్య కూచిపూడి నాట్యకళా ప్రతిభను బాగా ఉపయోగించు. రాఘవయ్య అభినయం నేర్పే దృశ్యంలో గంగారత్నం సుందరమ్మలతో గురువుగా కనపడతారు. చిత్రం చివరి సన్నివేశాలు జమీందారు తమ్ముడు అన్నగారి కుమారుణ్ణి అపహరించడం, తర్వాత పోలీసులకు పట్టుబడ్డం మొదలైన సన్నివేశాలు ఆనాటి జమీందారీ సంస్థానాలు అధికారం కోసం జరిగే కుట్ర కుతంత్రాలు కళ్ళ కట్టినట్టు చిత్రం. చివరికి జమీందారు తన తప్పులు తెలుసుకొని రైతు పెద్ద నరిసిరెడ్డి క్షమాపణ చెప్పు, భూమి మీద రైతుకే హక్కు ఉందని స్పష్టం చెయ్యటంతో చిత్రం ముగుస్తుంది. ఆనాటి మద్రాసు ప్రావిన్స్ ప్రధానమంత్రి బొల్లిన మునిస్వామి నాయుడు రైతు బిడ్డ చిత్రాన్ని అంకితం ఇవ్వడం సముచితంగా ఉంది. మునిస్వామి నాయుడు రైతులకు పరిరక్షణ తన వంతు సహాయ సహకారాలు అందించిన మహనీయుడు. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం కొంతమంది జమీందారులు ఒత్తిడికి రైతు బిడ్డ చిత్రాన్ని కొన్ని జమీందారీ ప్రాంతాల్లో ప్రభుత్వ నిషేధానికి గురైన మొదట తెలుగు చలన చిత్రం రైతు. నిషేధం వల్ల రైతు బిడ్డ చిత్రం మాలపిల్లలాగా ఆశించిన ఆర్థిక విజయాన్ని సాధించాలి. కానీ ఈ చిత్రం తెలుగు ప్రజల్లో అభ్యుదయ భావాలు రేకెత్తి జమీందారుల దుష్ట పరిపాలన పట్ల ఏవగింపు కలిగి జమీందారులు ఆ రోజుల్లో ఆర్థికంగా చాలా బలవంతులు. బ్రిటిష్ ప్రభుత్వంలో బాగా పలుకుబడి కలిగి ఉన్న జమీందారు ప్రజల్లో ఎనలేని ప్రజల పనిలో పట్ల ప్రజల్లో ఎనలేని భయభక్తులు. అటువంటి జమీందారుల పెత్తనలు, రైతులు పడుతున్న కష్టాలు, కడగండలు చిత్రిస్తూ రైతు బిడ్డ నిర్మించడం ఆ రోజుల్లో గొప్ప సాహసమేనని రామబ్రహ్మాన్ని పలువురు ప్రశంసించి ఆనాటి రైతు ఉద్యమాన్ని బాసటగా ఈ చిత్రం తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసి. ఆ రోజుల్లో ఎన్జీ రంగా, నెల్లూరు వెంకట్రామనాయుడు, విశ్వనాథ దాస్ వంటి రైతు నాయకు చేపట్టిన రైతు ఉద్యమ వ్యాప్తి చెందడం, తరువాత ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం, రాజాజీల ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడడం, వారు కూడా ప్రజా వ్యతిరేకమైన రైతు వ్యతిరేకమైన జమీందారీ వ్యవస్థ రద్దు చేయించటానికి కృషి చెయ్యటం జరిగింది. రైతు సమస్యలు ప్రతిబింబించిన తొలి చిత్రంగా రైతు బిడ్డ సినిమా చరిత్రలో సుస్థిర స్థానాన్ని పొంది. చల్లపల్లి రాజా సోదరు why Ramakrishna Prasad సారథివారి మాలపిల్ల, రైతు బిడ్డ చిత్రాల నెగిటివ్లను పూనాలోని ఫిలిం ఆర్కైవ్స్లో భద్రపరిచారు. రైతు బిడ్డ కొన్ని వివరాలు. సంభాషణలు త్రిపురనేని గోపీచంద్, కవి తాపీ ధర్మారావు, సంగీతం బి నరసింహారావు బిఎన్ఆర్, నృత్య దర్శకుడు వేదాంతం రాఘవయ్య, కళాదర్శకుడు అడుసుమిల్లి బసవయ్య చౌదరి, నటీనటులు బళ్ళారి రాఘవయ్య, సూర్యకుమారి, కొసరాజ్, బిఎన్ఆర్, కొమ్మూరి పద్మావతీదేవి, ఎస్ వరలక్, పార్వతీబాయి, డాక్టర్ గిడుగు వెంకట సీతాపతి, సూరిబాబు, వంగల ఎంసి రాఘవన్ మొదలైన. సహాయ దర్శకుడు త్రిపురనేని గోపీచంద్. రేపు ఉత్తమ దర్శకుడిగా ఆంధ్రపత్రిక అవార్డు అందుకున్న రామబ్రహ్మం విషయ రేపు.